Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు సిద్ధమైంది. కాకపోతే ముందుగానే అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ జాబితాలో మీ పేరు ఉన్నట్లయితేనే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా మీ యొక్క ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. ఒకవేళ మీ పేరు లేనట్లయితే వెంటనే కూడా ఇలా చేస్తే మరలా అర్హుల జాబితాలో కూడా మీ పేరు అనేది కూడా నమోదు చేసుకోవడానికైతే వీలుంటుంది. ఇలా ఎవరైతే చేస్తారో ఆ రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే జమ అవడం జరుగుతుంది. ఇక జిల్లాల వారీగా జమ చేస్తే మొదటగా ఏ జిల్లాలకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పీఎం కిసాన్ పథకం కూడా ఒకటి. ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే 18 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్లో జమ అయ్యాయి. ఇక 19వ విడతకు సంబంధించి డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. అర్హుల జాబితాను కూడా విడుదల చేసింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. మోదీ సర్కార్ రైతుల కోసం ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. అందులో పీఎం కిసాన్ స్కీమ్ ఒకటి. ప్రతి ఏడాది రైతులకు 6,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. అయితే ఈ మొత్తాన్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో కూడా ఇస్తుంది. విడతకు 2,000 చొప్పున రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. రైతులతో సహా సమాజంలోని పేద వర్గానికి ప్రయోజనం చేకూర్చేందుకు భారత ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. రాష్ట్రంలోని అర్హులైన రైతులకు ఆర్థిక సాయం అందించే ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన ఒకటి. ఎందుకంటే ఆర్థికంగా అభివృద్ధి చెందాలని పేద రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం కూడా ఒక మంచి పథకం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు 4 నెలలకు ఒకసారి, అంటే సంవత్సరానికి 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో కూడా జమ అవుతాయి. ఈ పథకం కింద అర్హులైన రైతులు సంవత్సరానికి 3 సార్లు 2000 రూపాయలు అనేది కూడా పొందుతారు. మీరు ఈ పథకంలో చేరాలంటే ఖచ్చితంగా దరఖాస్తు అనేది కూడా చేసుకోవాలి. అయితే ఇప్పుడు కూడా ఒక ఆప్షన్ ఉంది మనకి. ఎందుకంటే ఒకవేళ ఎవరైనా రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే వెంటనే కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పథకం కింద అందించే 19వ విడతకు అర్హులు కాదా లేదా, అంటే అర్హులా అనర్హులా అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పటి వరకు 18వ విడత అందుకోగా ఇప్పుడు 19వ విడత రావాల్సి ఉంది. మీరు తదుపరి చెల్లింపునకు అందుకుంటున్నారని నిర్ధారించుకోవడానికి అర్హత సాధించడానికి ఏమేం కావాలో, మీరు అర్హత పొందడానికి అర్హులా అనర్హులా అనేది కూడా ఇవి ఖచ్చితంగా ఇలా చేస్తేనే మీ ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవుతాయి. మీరు పీఎం కిసాన్ యోజనలో నమోదు చేసుకున్నట్లయితే రైతులు తప్పనిసరిగా కొన్ని షరతులు అనేది కూడా పాటించాలి. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఈకేవైసీ తర్వాత భూమి ధృవీకరణ చేసుకోవాలి. ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇది పూర్తి చేయడం ద్వారానే పీఎం కిసాన్ యోజన కోసం అయితే అర్హత సాధిస్తారు. ఈకేవైసీ మొదటగా అయితే పథకంలో నమోదు చేసుకున్న తర్వాత ఈకేవైసీని పూర్తి చేయడంలో తప్పనిసరి. ఇలా చేయడంలో విఫలమైన రైతులకు ఇన్స్టాల్మెంట్ అందుకోవడంలో జాప్యం జరిగే అవకాశం అయితే ఉంది. మీరు ప్రభుత్వ వెబ్సైట్ pmkisan.government.in ద్వారా ఆన్లైన్లో ఈకేవైసీని పూర్తి చేయొచ్చు, లేదా మీ సమీప సిఎస్సి కేంద్రాల్ని సంప్రదించవచ్చు. అది కొత్తగా దరఖాస్తు చేసుకునే రైతులైనా, ఇది వరకు సాయం పొందుతున్న రైతులైనా సరే ఈకేవైసీ చేసుకోవడం కంపల్సరీ. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా చేసుకోవాలి. తర్వాత భూమి ధృవీకరణ, రైతులు తమ భూమి సమాచారం అప్డేట్ చేసి ఉండాలి. మీరు ఈ దశను పూర్తి చేయకుంటే వచ్చే నిధుల్లో ఆపడం జరగవచ్చు. అంటే డబ్బులు అనేది కూడా నిలిపివేస్తారు. ఖచ్చితంగా భూమి అనేది కూడా అప్డేట్ చేసుకోవాలి. అన్ని భూమికి సంబంధించి అన్ని వివరాలు కూడా పూర్తి చేసి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ లింకింగ్. మీ ఆధార్ కార్డ్ని మీ బ్యాంకు ఖాతాల్లో లింక్ చేయడం కూడా తప్పనిసరి. ఇన్స్టాల్మెంట్ అర్హతను నిర్ధారించుకోవడానికి మీ బ్యాంకు బ్రాంచ్ని సందర్శించి లింకింగ్ ప్రక్రియను పూర్తి చేయండి. ఖచ్చితంగా ఆధార్ కార్డ్ అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకి లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇవన్నీ పూర్తి చేయడం ద్వారా 19వ విడతలో ఏమైనా సమస్యలు ఉంటే నివారించవచ్చు. ఒకవేళ ఏమైనా మీకు అనర్హుల లిస్టులో ఉన్నట్లయితే ఇలా మీరు వెంటనే కూడా నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా పూర్తి చేశారంటే మీకు నేరుగా అయితే 19వ విడతకు సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా సాల్వ్ అయ్యి మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇక పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పడని వాళ్ళు అంటే అనర్హులు ఎలా గుర్తించాలంటే ప్రభుత్వ ఉద్యోగులు, ట్యాక్స్ చెల్లింపుదారులు, వృత్తి నిపుణులు వంటి వారికి పీఎం కిసాన్ సాయం అందదని గుర్తుంచుకోండి. అనర్హులైన వారి పేర్లను కేంద్ర ప్రభుత్వం తొలగిస్తుంది. కుటుంబంలో ఒక వ్యక్తికి మాత్రమే పీఎం కిసాన్ యోజన బెనిఫిట్ అనేది కూడా లభిస్తుంది. ఒకవేళ భార్యాభర్తలు ఇద్దరిపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ ఒకరికి మాత్రమే పెట్టుబడి సాయం అనేది కూడా అందుతుంది. గుర్తుంచుకోండి, ఖచ్చితంగా అనర్హులను గుర్తించేది ట్యాక్స్ చెల్లించండి, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కూడా చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఒకే ఇంట్లో ఇద్దరికి పట్టాదారు పాస్బుక్లు ఉన్నా ఖచ్చితంగా అయితే ఒకరికి మాత్రమే ఈ పథకం అనేది కూడా వర్తిస్తుంది. దయచేసి నేను చెప్పినటువంటి పనులు అనేది కూడా మీరు పూర్తి చేస్తే ఒకవేళ ఏమైనా అర్హుల జాబితాలో మీ పేరు అనేది కూడా లేనట్లయితే వెంటనే కూడా అర్హుల జాబితాలో మీ పేరు నమోదు చేసి మీ యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు నేరుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకుంటారు. ఎందుకంటే మీరు వెంటనే కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేస్తే ఒకవేళ ఏమైనా వాళ్ళు చూడనట్లయితే, ఒకవేళ అనర్హుల జాబితాలో కూడా వాళ్ళ పేర్లు ఉన్నట్లయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వెంటనే కూడా అవకాశం ఉంటుంది. Thank you for watching our video.